హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి అద్భుతమైన ఇల్లు, అందమైన కట్టడం అనేసి చెప్పచ్చు ఈ ఇంటిని. ఈ ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మన కాకినాడ సర్పవరం జంక్షన్కి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. కాకినాడ సర్పవరం జంక్షన్కి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. అది కూడా ఎక్కడంటే సర్పవరం ఫ్లవర్స్ మార్కెట్, అంటే పూల మార్కెట్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ పూల మార్కెట్ దగ్గరలోనే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. కింద టూ బిహెచ్కే, పైన డూప్లెక్స్ ఫ్రెండ్స్. కింద రెండు గదులు, విశాలమైన గదులు, అలాగే బాత్రూమ్, అలాగే కిచెను, అలాగే అద్భుతమైన ఇంటీరియర్. తర్వాత కూడా చుట్టుపక్కల కూడా ఇల్లులు ఎలాగ ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ దయచేసి. చాలా మంచి ఇల్లు అనేసి చెప్తాను నేను. చూడండి, చుట్టుపక్కల ఇల్లులు కూడా ఇండివిజువల్ బిల్డింగ్స్ ఉన్నాయి. అది కూడా అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఇల్లులే. అలాగే మరి ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, బాగుంది ఏరియా. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. హాయిగా డ్రింకింగ్ వాటర్గా తాగొచ్చు. మరి ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మున్సిపల్ వాటర్ కూడా ఏ ఇబ్బంది లేకుండా వస్తుంది. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ కూడా వెరీ బ్యూటిఫుల్ ఎలివేషన్తో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. కింద టూ బిహెచ్కే, పైన డూప్లెక్స్. కామన్గా మెట్ల పక్కనే ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఎంట్రన్స్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము. ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం కూడా టేక్ వుడ్ డోర్తోనే తయారు చేయడం జరిగింది. టేక్ వుడ్ డోరే ఫ్రెండ్స్. డబల్ డోర్ గల టేక్ వుడ్ డోర్ ఇది. డబల్ డోర్ గల టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్ సింహద్వారము. అది ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము. ఈ బిల్డింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. ఇప్పుడు లోపలికి వచ్చేసాము, లోపలికి వెళ్దాము. లోపల కూడా క్లియర్గా ఇంటీరియర్ అంతా గమనించండి, ఎంత అత్యద్భుతంగా కనిపిస్తుందో ఒకసారి మీరు మీ కళ్ళతో చూసేయండి ఫ్రెండ్స్ దయచేసి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాస్ట్ కూడా చాలా తక్కువ ధరలో అయితే చెప్పడం జరిగింది. ఇది ఈ బిల్డింగ్ కట్టి కేవలం ఒక్క సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్, అంతే. ఒకే ఒక్క సంవత్సరం అవుతుంది ఈ బిల్డింగ్ కట్టి. పైన పాల్ సీలింగ్ డిజైన్స్ కూడా చూడండి క్లియర్గా ఎలా ఉందో. Just ready to move. ఇల్లు కొనుక్కున్న వాళ్ళు చాలా అదృష్టవంతులే అనేసి చెప్పొచ్చు, ఎందుకంటే ఆయనకి ఆయనే సొంతంగా కట్టుకున్న బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది సేల్స్ బిల్డింగు కట్ట కాదు, ఆయనకి ఆయనే సొంతంగా కట్టుకున్న బిల్డింగు. పైన పాల్ సీలింగ్లే కనిపిస్తున్నాయి చూడండి, ఎంత అద్భుతంగా తయారు చేశారో.
ఈ బిల్డింగ్ గల ఓనర్ గారే సొంతంగా దగ్గరుండి కట్టుకున్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాము. కిచెన్ చూడండి ఎంత విశాలంగా ఉందో. కిచెన్ చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. దయచేసి అంతా క్లియర్గా వీడియో చూడండి. మరి ముఖ్యంగా ఇంకొక విషయం తెలియజేయాలి మీకు. ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే. ఇలాంటి ఇల్లు మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొనుక్కోవాలి అనేసి ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. అందులో ఒక ఒక hall plus T V unit area, అలాగే కిచెన్ కూడా చూసాము. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ గమనించండి. మాస్టర్ బెడ్రూమ్ ఇంకా ఉంది, ఇంకా పక్క దీని పక్కనే ఉంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది వెంటిలేషన్ కూడా, వెరీ నైస్. చుట్టూ వాల్స్ కూడా క్లియర్గా తీశాను, దయచేసి గమనించండి. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా ఒక్కొక్క రూమ్లోనే ఒక్కొక్క డిజైన్ చేశారు. హాల్లో ఒక డిజైను, బెడ్రూమ్స్లో ఒక డిజైన్స్ చేయడం జరిగింది. మంచి ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ అలాగే స్విచ్చెస్ కానీ అన్ని బ్రాండెడ్ కంపెనీ వాడారు. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ చూడడానికి వచ్చాము ఫ్రెండ్స్. ఇది రెండవ బెడ్రూము. ఈ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంటుంది. అది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చూసేది మాస్టర్ బెడ్రూము. చూడండి ఎంత విశాలంగా ఉందో. వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది పూల మార్కెట్ దగ్గర, సర్పవరం ఫ్లవర్స్ మార్కెట్ దగ్గరే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు. డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. చూడండి, కనీసం పెయింట్లు కానీ ఏమీ వేసుకోని అవసరం లేదు. జస్ట్ వచ్చి ఇల్లు వాష్ వాటర్తో వాష్ చేసుకుని వెంటనే పాలు పొంగించుకోవచ్చు ఫ్రెండ్స్. అంత మంచి అందమైన ఇల్లు. పైన పాల్ సీలింగ్ చూడండి ఎంత అత్యద్భుతంగా ఉందో.
చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. విండోస్ కూడా గ- గమనించండి, పీవీసీ విండోస్, మెష్ డోర్లు కూడా ఉన్నాయి, దోమలు కానీ డస్ట్ ఏది రాకుండా. అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం ఇప్పుడు. విశ- విశాలంగా కనిపిస్తుంది అటాచ్డ్ బాత్రూమ్, క్లియర్గా గమనించండి. చాలా పెద్ద బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు డూప్లెక్స్ ఇల్లు కదా ఫ్రెండ్స్, అంటే కింద టూ బిహెచ్కే పైన డూప్లెక్స్ ఇల్లు కదా. ఇది డైరెక్ట్ ఓనర్ గారే అమ్ముతున్నారు కాబట్టి మరిన్ని వివరాల కొరకు ఓనర్ గారినే సంప్రదించండి. ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. చాలా అద్భుతంగా కట్టిన ఇల్లు, ఆయనకాయనే కట్టుకున్న ఇల్లు, మంచి రేట్లో అయితే అమ్ముతున్నారు.